హలో హాయ్ అండి, welcome to amazing Siri. మా ఇంట్లో గణేష్ చతుర్థి చాలా బాగా జరుపుకున్నాము. ఎటువంటి హంగు ఆర్భాటం ఓవర్గా లేకుండా చాలా సింపుల్గా అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాండ్ వచ్చేసి ప్రత్యేకంగా గణేశుడి కోసమే చేయించామన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ గణేష్ చతుర్థి చేసుకుంటాం కదా, సో పాలవెల్లి కట్టాలన్నమాట. పాలవెల్లి కట్టకపోతే ఎందుకో నాకు ఫుల్ఫిల్గా అనిపించదు అనమాట, ఏదో వెల్తీగా అనిపిస్తుంది పూజలో. సో అందుకని చెప్పేసి పాలవెల్లి కంపల్సరీగా కడతానన్నమాట. సో అందుకని చెప్పేసి పాలవెల్లి కట్టడానికి ఎవ్రీ ఇయర్ ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఇలా ఏకంగా స్టాండ్ చేపించేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా అలా కట్టి చేపించుకున్నాం కదా, ఇంకా మనం చుట్టుపక్కల మొత్తం కూడా తోరణాలు చక్కగా కట్టుకోవచ్చు. కావాలంటే వుడ్తో కూడా మనం ఈ చిన్న స్టాండ్ అయితే చేపించుకోవచ్చు అనమాట. ఇక పూజ అరేంజ్మెంట్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సో ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ ఇలా అయితే చేసేసుకొని గరికతో కొంచెం భగవంతునికి ఎదురుగా పెట్టి ఇలా డెకరేషన్ చేసుకున్నాము. అసలు గణేషుడికి గరికకి సంబంధం ఏమిటి అని చెప్పేసి కూడా ఒక ఒక వీడియో చేశాను అనమాట, చూడండి. అండ్ అలాగే గణేషుడికి ఎలుకకి సంబంధం ఏమిటి, అసలు ఎలుకని ఎందుకు వాహనంగా చేసుకున్నాడు అనే దానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. సో అది కూడా వీడియో ఉందన్నమాట నా ఛానల్లో, సో చూసేయండి. ఇలా నైవేద్యం అన్నీ పెట్టేసుకొని అరేంజ్ చేసేసుకొని దేవుడి ముందైతే ఇంకా పూజకి సిద్ధంగా కూర్చున్నాము. పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. ఆ గణనాథునికి పంచామృతంతో అభిషేకం చేసి అసలు చాలా చక్కగా అయిపోయింది. అంటే అయ్యగారు రాకపోయినా ఫోన్లో పెట్టేసుకొని పూజ అయితే పూర్తి చేసేసాము. ఆ చిన్ని బొజ్జ వినాయకుడు ఎంత క్యూట్గా ఉన్నారో కదా.
ఆ పాలవెల్లి కింద ఆ భగవంతుణ్ణి చూస్తూ ఉంటుంటే అలాగే చూడాలి అనిపించేంతగా అనిపించింది అనమాట. ఈ చిన్నపాటి చిన్న మండపంలో ఆ భగవంతుడు ఆసనమై ఉన్నారు.
చిన్నటి మండపం వేసి ఆ మండపంకి ఇలా మామిడాకులతో తోరణం కట్టి లోపల పాలవెల్లి పెట్టి కింద ఆ వినాయకుడు కూర్చునేందుకు ఆసనం వేసి ఆ స్వామిని ఆహ్వానం చేసి ఈ పందిరిలో కూర్చోబెట్టి పూజించిన తర్వాత వచ్చే ఆనందమే వేరనమాట. అసలు ఎంత కలగా అనిపిస్తుందో ఆ భగవంతుడిని చూస్తూ ఉంటే. ఇలా ఆ భగవంతుడిని మూడు రోజులు పూజించుకున్నానన్నమాట. ఎన్ని రోజులు పూజించుకున్నా తిరిగి తన స్వగృహానికి అయితే పంపాల్సిందే కదా. ఆ రోజు రానే వచ్చిందనమాట. ఇంకా ఆ స్వామిని తిరిగి తన అమ్మా నాన్న వద్దకు పంపించే సమయం అయితే రానే వచ్చింది. సో పెట్టేటప్పుడు ఎంత సరదాగా హాయిగా పెడుతూ ఉంటామో ఇక తీసేటప్పుడు కూడా అంతే బాధగా అనిపిస్తుంది అనమాట. కానీ తప్పదు, తిరిగి పంపించాల్సిందే కదా ఆ భగవంతుణ్ణి. ఒక చేతిలో కమల పువ్వు, మరొక మరొక చేతిలో చెరుకు గడ పట్టుకొని చుట్టూ గరిక పెట్టుకొని ఆసీనులైన ఆ గణేశుడిని ఇంకా పంపించే సమయం రానే వచ్చింది.
ఆ చిన్ని బొజ్జి వినాయకుడికి చిన్ని పంచ కట్టి మెడలో దండ వేసి మూడు రోజులు పూజలు అందుకున్న తర్వాత ఇంకా తిరుగు వెళ్ళు స్వామి అని ఉద్వాసన చెప్పే సమయం అయితే వచ్చేసిందనమాట. మనం కదిలించేటప్పుడు కూడా ఉద్వాసన మంత్రం అయితే చదివి మనం వినాయకుడిని కదిలించి ఇక నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. చుట్టూ పత్రాల మధ్యలో వినాయకుడు అంతగా కనిపించలేదు. సో ఇప్పుడు చూడ్డానికి ఎంత ముద్దుగా ఉన్నారో కదా. అన్నీ తీసేసి ఇంకా స్వామి వెళ్ళిపోతూ ఉంటే ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ తప్పదు కదా, మళ్ళీ వచ్చే ఏడాది ఇంతే సంతోషంగా రా తండ్రి అని చెప్పి ఆ స్వామికి ఇంకా బాయ్ బాయ్ చెప్పే సమయం అయితే వచ్చేసిందనమాట.
ఇక నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాము. ఆ వినాయకుడిని చేతిలో పట్టుకుని అలా తీసుకువెళ్తూ ఉన్నప్పుడు చిన్న బాబుని చేతిలో పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నట్టు ఫీలింగ్ వచ్చేసింది అనమాట. పూజ ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ తీసేసి ఇక పూజ సామాన్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టేశాను. బ్రాస్ ఐటమ్స్ అలాగే సిల్వర్ ఐటమ్స్ సింపుల్గా క్లీన్ చేసుకోవడానికి ఒక వీడియో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి.